amberpet లో పలు గోడౌన్లపై తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అధికారులు దాడులు నిర్వహించారు. అక్రమంగా మెడికల్ షాపులకు బషీర్ మందులు సరఫరా చేస్తున్నట్లుగా గుర్తించారు. ఎలాంటి బిల్లులు లేకుండా సిటీలోని పలు మెడికల్ షాపులకు మందులను విక్రయిస్తున్నాడు. గోడౌన్ నుంచి 20.52 లక్షల రూపాయలు విలువ చేసే మందులను స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీలోని యాష్లే ఫార్మా నుంచి తయారైన మందులను amberpet లో బషీర్ విక్రయిస్తున్నట్లుగా గుర్తించారు. కొన్ని నకిలీ మందులను కూడా గుర్తించారు అధికారులు. ఎలాంటి అనుమతులు లేకుండా మెడికల్ షాపులకు మందులు విక్రయం జరపడం నేరమని బషీర్ని సందర్భంగా అదుపులోకి తీసుకున్నామని డ్రగ్స్ కంట్రోల్ అధికారులు చెప్పారు.
ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు చేయలేదు. జస్ట్ అది ఒక్కటి బై మిస్టేక్ వాళ్ళు ఏం చేశారంటే, మనకి సార్ సిరప్స్ ఉన్నాయి సేల్ చేస్తారా అంటే అందులో కొన్ని తీసుకున్నాను. గత సెకండ్ డే వచ్చేసింది సార్, స్టాక్ వచ్చింది. సెకండ్ డే వీళ్ళు వచ్చేసి ఎవరు మన ఏపీటీఎస్సీ గురించి తీసుకొచ్చారు.
24 sir. దీంతో 24.
ఓకే. ఇట్లా ఇట్లా హారిజాంటల్ పెట్టాను సార్. ఇట్లా ఇట్లా అన్ని పడతాయి ఇంకో కాలం.
ఫైవ్ కింద.
అది మనకంతా దీన్ని. రాసిస్తుంది.